మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ అలాగే బీఆర్ఎస్ చెందిన నేతలు Gellu Srinivas యాదవ్, బాలరాజ్ యాదవ్ అయితే పోచారం శ్రీనివాస్ రెడ్డి ఇంటి వద్ద అయితే హల్చల్ చేశారు. సీఎం రేవంత్ రెడ్డి పోచారం శ్రీనివాస్ రెడ్డి ఇంటికి వెళ్లారన్న సమాచారం తెలుసుకున్న వీరైతే పోచారం శ్రీనివాస్ రెడ్డి ఇంటికి వెళ్లేందుకైతే ప్రయత్నం చేశారు. అయితే వీరిని పోలీసులు అయితే అడ్డుకున్నారు. ఈ క్రమంలో కాసేపు అయితే వాగ్వాదం జరిగింది పోలీసులకు బాల్క సుమన్కు మధ్య. ఆ తర్వాత బాల్క సుమన్, Gellu Srinivas యాదవ్ను, బాలరాజ్ యాదవ్ను అయితే పోలీసులు అదుపులోకి తీసుకొని జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్కి అయితే తరలించారు. మనం చూసుకోవచ్చు, సీఎం రేవంత్ రెడ్డి అయితే మాజీ స్పీకర్ అలాగే Bansuvada ఎమ్మెల్యేగా ఉన్న పోచారం శ్రీనివాస్ రెడ్డి ఇంటికి అయితే వెళ్ళారు. సో ఇంటికి వెళ్ళైతే ఆయనను కాంగ్రెస్లోకి రావాలని ఆహ్వానించారు. సో రేవంత్ రెడ్డిని కూడా పోచారం శ్రీనివాస్ రెడ్డి కూడా స్వాగతం పలికారు. పుష్పగుచ్చం ఇచ్చి శాలువా కప్పు అయితే స్వాగతం పలికారు. అయితే రేవంత్ రెడ్డి ఆహ్వానం మేరకైతే పోచారం శ్రీనివాస్ రెడ్డి అయితే కాంగ్రెస్లో చేరారు. పోచారం శ్రీనివాస్ రెడ్డితో పాటు ఆయన కొడుకు భాస్కర్ రెడ్డి కూడా కాంగ్రెస్లో చేరినట్లయితే ప్రకటించారు. సో ఈ నేపథ్యంలో బీఆర్ఎస్కి చెందిన అంటే బాల్క సుమన్ కావచ్చు, ఇతర నేతలు కావచ్చు, ఇంటికి వచ్చి కొంచెం అల్చల్ చేసే ప్రయత్నం అయితే చేశారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అలాగే పోచారం శ్రీనివాస్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను ప్రలోభ పెడుతుందని చెప్పేసి అయితే వాళ్ళు ఆరోపించారు. సో ఎట్టకేలకైతే వారిని అరెస్ట్ చేసి అయితే జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్కి అయితే తరలించారు. పోచారం శ్రీనివాస్ రెడ్డి కాంగ్రెస్లో చేరడంతో అయితే బీఆర్ఎస్ కాస్త బలహీన పడిందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే పోచారం శ్రీనివాస్ రెడ్డి చాలా సీనియర్ నేతగా ఉన్నారు, నిజామాబాద్ జిల్లాలో పట్టున్న నేతగా ఉన్నారు. ఎందుకంటే ఇలాంటి పరిస్థితుల్లో కూడా పోచారం శ్రీనివాస్ రెడ్డి Bansuvada నుంచి గెలుపొందారు. సో ఆయనకు స్థానికంగా మంచి పేరుంది, ఆయన కొడుకు కూడా ప్రజాప్రతినిధిగా ఉన్నారు. ఈ నేపథ్యంలో పోచారం శ్రీనివాస్ రెడ్డిని కాంగ్రెస్లో చేర్చుకుంటే మంచి బలంగా ఉంటుందన్న నేపథ్యంలో అయితే సీఎం రేవంత్ రెడ్డి అయితే పోచారం శ్రీనివాస్ రెడ్డి ఇంటికి వెళ్ళి అయితే ఆయనను కాంగ్రెస్లోకి రావాలని ఆహ్వానించారు. అలాగే పోచారం శ్రీనివాస్ రెడ్డికి రైతుల పట్ల అలాగే వ్యవసాయం పట్ల మంచి అవగాహన ఉందని అనే ఒక ఆలోచనలు ప్రభుత్వానికి ఉపయోగపడతాయన్న ఉద్దేశంతోనే పోచారం శ్రీనివాస్ రెడ్డిని పార్టీలోకి ఆహ్వానించినట్లయితే సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు.